ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఘోరంగా ఓడిపోయాడు. అంత ఘోరంగా ఇంతవరకు చరిత్రలో ఏ సీఎం కూడా ఓడిపోలేదు. ఎంత ఘోరంగా అంటే ప్రతిపక్షం అనేది లేకుండా. అసలు ఈ ప్రతిపక్ష హోదా అనేది ఏమిటో ముందుగా మీకు తెలియజేస్తాను. ఇప్పుడు ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో వంద సీట్లు ఉన్నాయనుకోండి, మినిమం పది శాతం అయినా గెలవాలి, అంటే పది సీట్లైనా గెలవాలి. రెండు వందల సీట్లు ఉన్నాయనుకోండి అసెంబ్లీలో మొత్తంలో ఇరవై సీట్లైనా గెలవాలి. మన ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు సీట్లు అంటే మినిమం పద్దెనిమిది సీట్లు గెలవాలి జగన్మోహన్ రెడ్డి. కానీ అతను గెలిచింది కేవలం పదకొండు సీట్లు, అంటే ప్రతిపక్షం అనేది లేదు. ప్రతిపక్షం అనేది ఉంటే ఏమవుతుందంటే అతనికంటూ అసెంబ్లీలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక స్థానాన్ని, ఒక కుర్చీని, ముందు కుర్చీని వేసి కూర్చోబెట్టి అతనికి మాట్లాడేదానికి కొంచెం సమయం అనేది ఎక్కువ అనేది ఇస్తారు. ప్రతి టాపిక్ మీద కూడా అతను మాట్లాడవచ్చు. ఇప్పుడు అతనికి సపరేట్ కుర్చీ అనేది ఏమి ఇయ్యరు. వీళ్ళు ఎక్కడ కూర్చోబెడితే అక్కడ అతను కూర్చోవాలా. ప్రతి దాని మీద అతనికి ఎక్కువ సమయం అనేది ఏమి ఇయ్యరు మాట్లాడేదానికి. మరియు అతనికి స్పెషల్ సెక్యూరిటీ అని కొన్ని కొన్ని ఉంటాయి ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి. ఆ ప్రతిపక్షం అనేది కూడా కోల్పోయాడు. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి. ఇప్పుడు ఆ మధ్యలో నూట యాభై ఒకటిలో ఐదు చేస్తే పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి. అప్పుడు ఎందుకు అంత బాగా గెలిచాడు, ఇప్పుడు ఎందుకు ఇంత బాగా ఓడిపోయాడంటే దీనికి చాలా కారణాలు అనేది ఉన్నాయి. ఏదో అభివృద్ధి చేసేస్తాడు ఒక్క ఛాన్స్ ఇస్తే అని జనాలు చూశారు. అయితే ఇతను ఏమి అభివృద్ధి అనేది చేయలేదు. ఇంకా సామాన్య జనాల్ని కేసు పెట్టాడు. ఎట్లాగంటే అన్యాయాన్ని ఎవరైతే ప్రశ్నిస్తారో ఆ అన్యాయాన్ని మీద ప్రశ్నించినటువంటి వారి మీద పోలీస్ స్టేషన్లో అక్రమంగా కేసులు పెట్టడం అనేది చేశారు. ఈ వైసీపీ ప్రభుత్వంలో అనేటటువంటి కొందరు కార్యకర్తలు కావచ్చు, కొందరు ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే డైరెక్ట్గా అధినాయకుడు అయినా కావచ్చు. ఇటువంటి జనాలను భయపించడం వల్ల వీళ్ళు ఏమిటంటే ఘోరంగా ఓడిపోయారు. జనాలు భయపడితే ఓటు అనేది వేయరు. మద్యాన్ని నిషేధిస్తాను అని చెప్పి కల్తీ మద్యాన్ని తీసుకొని రావడం వల్ల ఓటు అనేది ఎవరు మద్యం తాగే వాళ్ళు ఎవరు కూడా వేయలేదు. ఇట్లాగ అనేక కారణాలు అనేది ఉన్నాయి. అతను ఓడిపోవడానికి చాలా చాలా కారణాలు అనేది ఉన్నాయి. ఈ యొక్క రాష్ట్రంలో ఉద్యోగాలు అనేది కొత్త కంపెనీలు రాలేదు, ఉద్యోగాలు రాలేదు.
ఈ జగన్మోహన్ రెడ్డి గెలిచే అప్పుడు అమరావతిని నేను క్యాపిటల్గా తీసేస్తాను అని చెప్పలేదు. గెలిచిన తర్వాత అమరావతి కాదు, మూడు రాజధానులు అన్నాడు, మూడు లేవు, ఒకటి లేదు, రెండు లేదు, వైజాగ్లో నుంచి పరిపాలిస్తాను తర్వాత గెలిస్తే అన్నాడు. ముందు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఏం చేశావు? దీనికి సమాధానం లేదు. ఇందుకోసం జనాలు నమ్మలేదు. ఇట్లాగా చాలామంది ఏంటంటే అసంతృప్తితో అనేది ఉన్నారు జనాలు. మెయిన్ ఏంటంటే జనాల్ని భయపించడం, అక్రమంగా కేసులు పెట్టడం. ఈ ఎలక్షన్కి ముందు చంద్రబాబు నాయుడు తీసుకుని వెళ్ళి జైల్లో వేశాడు. జనాలకి ఏమైపోయిందంటే ఏంద్ర అంత పెద్ద నాయకుడిని వేస్తే సామాన్యులు మేమెంత, మమ్మల్ని ఎందుకు వేయడు అనే ఆలోచనలో కూడా జనాలు వచ్చారు. ఈ విధంగా అనమాట. ఒక డీజీపీని ట్రాన్స్ఫర్ చేయడం రాత్రికి రాత్రి, గౌతమ్ సవాంగ్ అనేటటువంటి ఒక వ్యక్తిని, ఇట్లాంటి అనేక కారణాలు. పోలీసు వాళ్ళకి రక్షణ లేదు, సామాన్యులకి రక్షణ లేదు, రాజకీయ నాయకులకి రక్షణ లేదు. ఇందుకోసం ఏంటంటే చాలామంది భయపడ్డారు. వైసీపీ ఓడిపోవడానికి గల ప్రధానమైనటువంటి కే ఒక కారణం జనాలు భయపడ్డారు. జనాలు భయపడ్డారు కాబట్టి ఓటు అనేది వేయలేదు. ఎంత బాగా గెలిపించారో రెండు వేల పంతొమ్మిదిలో అంత చిత్తుగా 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 జగన్మోహన్ రెడ్డిని ఓడిపోయేలా చేశారు. ప్రతిపక్షం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రతి జిల్లాలో కూడా వ్యతిరేక ఓటు, జగన్పై వ్యతిరేక ఓటు అనేది బాగా పడింది. ఇంకొకసారి జగన్ సీఎం అవుతాడా లేదా అంటే నా అభిప్రాయం అయితే అతనిని జనాలు నమ్మరు. నేను నమ్మినా నమ్మకపోయినా జనాలు అయితే నమ్మరు. ఎందుకంటే ఏదో చేస్తాడు అని ఓట్లేశారు. ఇక్కడ ఏమీ చేయకపోగా జనాల మీద అక్రమంగా కేసులు పెట్టడం, నాయకుల మీద అక్రమంగా కేసులు పెట్టడం, జనాల్ని భయపించడం, అసలు రాజధానిని డెవలప్ చేయాల్సిన పోయింది, అసలు రాజధాని లేకుండా చేయడం, ఒక కంపెనీ రాకపోగా కొన్ని కంపెనీల్ని భయపించడం, ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయేలాగా చేయడం, ఇది మెయిన్ భయపడించడం అనేది ఇక్కడ జరిగింది. ఒక ముఖ్యమంత్రి అంటే ప్రెస్ ముందుకు వస్తాడు, మాట్లాడతాడు, జనాల్లోకి వస్తాడు, జనాల్లోకి వచ్చి మాట్లాడతాడు. మామూలుగా ఏంటంటే అతను ఏం చేస్తున్నాడంటే యాడో ఒక వ్యాన్ మీద నిలబడుకొని అవ్వా తాత అంటాడు, ఓట్లు అడుగుతాడు. కానీ అవ్వా తాత, చెల్లెమ్మ, అక్కమ్మ, అత్తమ్మ, మీకేం కష్టాలున్నాయి అని ఎప్పుడు కూడా జనాల్లోకి వచ్చి అతను ఎప్పుడు కూడా అడగలేదు. మొన్న ఒక వ్యక్తి కేతిరెడ్డి అనేటటువంటి ఒక ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యేలో మేమే కలిసేదానికి కొందరు ఒప్పుకోరు అనేలాగా చెప్పారు. అంటే విషయం ఏమిటంటే ఎమ్మెల్యేలు కలవలేరు, సామాన్య ప్రజలు కలవలేరు. ఆయన ఏమైనా ప్రెస్ ముందుకు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుంటే అది కూడా ఐదు సంవత్సరాల్లో చేయలేదు. కానీ నాకు అందరూ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలిపిస్తారంటే ఎలా గెలిపిస్తారు? అంటే జనాలు ఏమైనా ఎర్రోళ్ళా?
జనాలు ఏమైనా పిచ్చోళ్ళా? కాదే, జనాలు పిచ్చోళ్ళు, జనాలు చాలా మంచి వాళ్ళు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఓపిక పట్టుకొని ఒక్కసారిగా దించేశారు అతన్ని, ఘోరాది ఘోరంగా దించారు. జనాలకి కావాల్సింది అభివృద్ధి, అభిమానం కాదు. అవ్వాతాతల అభిమానం ఎటుపోయింది ఆ దేవుడికే తెలుసు. దేవుడు ఏమైనా వచ్చి నీకేమైనా ఓటేసి ఓడిపించాడా? లేదు, జనాలు ఓడిపించారు. జనాలకు అభిమానం ఉంటే ఎందుకు ఓడిపిస్తారు? జనాలకు అభిమానం లేదు. అది ఎప్పుడెప్పుడు ఐదు సంవత్సరాలు వస్తాయి, ఎప్పుడెప్పుడు నీకు వ్యతిరేకంగా ఓటేద్దామని జనాలు ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. అది ఇక నుంచైనా సరే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ రాజకీయాల్లోకి వచ్చి ఏదో అందరి చేత శాలువాలు కప్పించుకున్నాము, పూలదండలు వేపించుకున్నాము అనేది వద్దు. జనాలకి పని చేద్దాము, జనాల కోసం టైంని మనం పెడదాము అనేది ఇక్కడ జనాలకి అభివృద్ధి చేస్తే జనాలు ఖచ్చితంగా మళ్ళీ రెండోసారి మిమ్మల్ని గెలిపిస్తారు. ఇప్పుడు టీడీపీ గెలిచిందని వైసీపీ వాళ్ళు ఏదో చేశారని కక్ష సాధింపులుగా మనం ఏది కూడా చేయకూడదు. చేస్తే ఏంటంటే జనాలకు మళ్ళీ అదే భయం క్రియేట్ అవుతుంది. ఇందుకోసం ఇవన్నీ కూడా ఏమి చెయ్యకుండా ఇకనైనా సరే అభివృద్ధి పైన అభివృద్ధి పైన అభివృద్ధి పైన ఫోకస్ పెట్టి అభివృద్ధి చేస్తే రెండోసారి మళ్ళీ టీడీపీని ఇంకా బాగా కూడా గెలిపించేదానికి అవకాశం అనేది ఉంది. దయచేసి టీడీపీ ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ అనేది చేయండి, శ్రద్ధ అనేది పెట్టండి. ఇది ఇక మీకు నేను నా యొక్క అభిప్రాయాల్ని నేను మీతో పంచుకుంటూ నేను సెలవు అనేది తీసుకుంటున్నాను.